నమస్తే, Y M six news కి స్వాగతం.
నూతన సంవత్సరం ఉగాది ముందు రోజు వచ్చే కొత్త అమావాస్య ఎంతో విశిష్టమైందని కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ అన్నారు. కొత్త అమావాస్య పురస్కరించుకుని బాపూజీ నగర్ శ్రీదేవి నల్లపోచమ్మ ఆలయం, జయనగర్ చౌరస్తాలోని నల్లపోచమ్మ ఆలయం, చిన్నతోకట్ట కట్టమైసమ్మ ఆలయ నిర్వాహకుల ఆధ్వర్యంలో నిర్వహించిన అన్నదాన కార్యక్రమానికి జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరై ఆలయాలలో పూజలు చేసిన అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ అమావాస్య రోజు శివుని పూజతో పాటు పితృదేవతలను పూజిస్తే అనుకున్న కార్యాలు నెరవేరుతాయని అన్నారు. వివిధ ఆలయాల నిర్వాహకులు ముఖ్య అతిథులను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమాల్లో హ్యూమన్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు ప్రకాష్ భాటియా, అజిత్, శ్రీకాంత్, దుర్గయ్య, రామారావు, పుట్టి నరసింహ, నరేందర్, జహాంగీర్ గౌడ్, రాము గౌడ్, శశిధర్ గౌడ్, అనిల్, శ్రీనివాస్ గౌడ్, జాజుల విఠలరావు, జాజుల క్రాంతి తదితరులు పాల్గొన్నారు.
కట్టంచు నా కావలి నీవు, మా ఇంటి ఇలవేల్పైనావు, సక్కంగా వెలసావే తల్లి కట్టా మైసమ్మ, సక్కంగా వెలసావే తల్లి కట్టా మైసమ్మ. నీ సూపే మా గుండెకు బలము, కుల వృత్తులకు అండైనావు, పంటల పండుగ నీకు పబ్బతి పడతా మైసమ్మ తల్లి, పంటల పండుగ నీకు పబ్బతి పడతా మైసమ్మ తల్లి. కట్టంచు నా కావలి నీవు, మా ఇంటి ఇలవేల్పైనావు, సక్కంగా వెలసావే తల్లి కట్టా మైసమ్మ, సక్కంగా వెలసావే తల్లి కట్టా మైసమ్మ.